నమస్తే, మీరు చూస్తున్న telugu tv మన ఊరి వార్తలు మన ఊరి.
వనపర్తి ఎమ్మెల్యే ప్రోటోకాల్ పాటించలేదని పుర చైర్మన్ గట్టు యాదవ్ అనడం విడ్డూరం అని, సోయి ఉండి మాట్లాడుతున్నారో సోయి లేకుండా మాట్లాడుతున్నారో తెలియడం లేదని కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు చీర్ల చందర్ ఎద్దేవా చేశారు. జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి క్యాంప్ ఆఫీస్ దగ్గర ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి, మీరు కౌన్సిలర్లకు, నాయకులకు సమాచారం ఇవ్వకుండా కార్యక్రమాలు చేసినప్పుడు మీ ప్రోటోకాల్ ఎక్కడ పోయిందని ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పది రోజులు అవుతున్న మున్సిపాలిటీ కార్యక్రమంలో మాజీ సీఎం కేసిఆర్ ఫోటో తొలగించకపోవడం ఏంటని నిలదీశారు. ప్రోటోకాల్ అంటే ఇదేనా అంటూ ఎద్దేవా చేశారు. ఈ
అంటే ఆయన చైర్మన్ గారి క్యాబిన్లో ఈ రోజు ఉదయం పదకొండు గంటల వరకు గత ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి మరియు IT శాఖ మంత్రి అయిన కేటీఆర్ మరియు కేసీఆర్ ఫోటోలు మాత్రమే ఉన్నాయి. మేము ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయిన తర్వాత అప్పుడు కలెక్టర్ గారి నుంచి మనకు మన కమిషనర్ గారికి ఫోన్ చేసిన తర్వాత ఆ ఫోటో తీయడం జరిగింది. అవన్నీ విషయాలు తెలియక ఈయన ప్రోటోకాల్ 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 ఈయనకు ఉన్న సోయి ఉండి మాట్లాడుతున్నా, సోయి లేక మాట్లాడుతున్నా. ఖబర్దార్ చైర్మన్ గారు, మీరు వివరించండి. మీకు ఒక మేము మర్యాద ఇస్తాం, ఒక చైర్మన్గా మీరు ఉన్నారు, మాకు మా వనపర్తి పట్టణానికి ప్రథమ పౌరులు, మేము దానికి మీకు వాల్యూ ఇస్తాం, అన్ని ఇస్తాం. కానీ మీరు దాన్ని విస్మరించి అన్ని చేసి మీరు ప్రోటోకాల్ మీద బురద ప్రయత్నం చేయొద్దని దయచేసి ఎమ్మెల్యే గారి మీద మేము అందరము ఎమ్మెల్యే గారైనా సరే మేమైనా సరే అందరం కలిసిమెలిసి వనపర్తి పట్టణ ప్రజ పట్టణాన్ని మరియు నియోజకవర్గాన్ని అన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరుచుకుందాం. అందరి భాగస్వాములు చేసుకుంటూ ముందుకోవడానికి మేఘనాగర్ సిద్ధంగా ఉన్నారు. మీరందరూ సహకరించండి. కొత్త ప్రభుత్వం వచ్చింది, నిన్న పాత ప్రభుత్వం ఉంది అన్నట్లు మీరు మీ పత్రికలు నిన్నే చూశాము. అధికారులుగా అధికారులు కూడా అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తున్నారంట ఆయన. అని ఇంకా ఆయన ఏమనుకుంటే అధికారులు హెచ్చరించే స్థాయి ఉంది ఆయనకు. ఇప్పుడు గవర్నమెంట్ మారింది, మేము గవర్నమెంట్ మారగానే మేము అప్పుడు అధికారుల దగ్గర మేము చాలా ఒక నిజాయితీగా ఒక సిస్టమేటిక్గా పోవాలని మేము నిర్ణయించుకున్నాం. కానీ మీరు ప్రతిపక్షం వచ్చిన తర్వాత కూడా మీరు అధికారులు హెచ్చరిస్తున్నారు. మీరు మీరు ప్రోటోకాల్ మీరు విస్మరించి ప్రోటోకాల్ మీరు విస్మరించి అన్ని చేసి మీరు అధికారులను ఇలాగా మీరు హెచ్చరించుకోవాలి సరైన పద్ధతి కాదు. మీరు పంతం మార్చుకున్నారు, మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, పంతం మార్చుకొని అందరం కలిసిమెలిసి వనపర్తి పట్టణాన్ని, వనపర్తి నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో కృషి చేయడానికి మా మేఘనాగర్ ముందున్నారు. ముందు ముందు రోజుల్లో ఏమేమి చేస్తామన్నది మేఘనాగర్ పనుల ద్వారా మీకు అందరూ తెలుస్తుంది. కాబట్టి మీరు అందరూ సహకరించాలని మా యొక్క మనవి.